హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? మనము అనుభవిస్తున్నటువంటి ప్రతిరోజు కూడా దేవాది దేవుడు మనకిచ్చినటువంటి మరి ఒక అవకాశము, ఆయనకు కృతజ్ఞతలు తెలపడానికి, దేవాది దేవునికి నమ్మకంగా జీవించడానికి మరి ఒక అవకాశము. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మనం ఎంతైనా ఎంతైనా స్తుతించదగిన నామము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామము. కనుక కృతజ్ఞతతో ఆయనకు ఈ రాత్రి వేళ ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ఓర్పుగా వేచి ఉన్న వారికి దేవుని దీవెనలు తప్పక ఉంటాయి. మన కొరకు మాత్రమే కాదు, అనేకుల కొరకు ప్రార్థించట్లో మన విడుదల దాగి ఉన్నదని గ్రహించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నిత్య నివాసి వగు దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉంటూ మా మధ్య సంచారము చేయుచున్నవాడా, మా బలహీనతలన్నీ ఎరిగినవాడా, మేము పడిపోచున్న ప్రతిసారి మాకు తోడు నీడవై నన్ను లేవనెత్తిన దేవా, మీకు స్తోత్రాలయ్యా. ఎంతైనా నేను నీకు వందనాలు చెల్లించుటకు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు, మీకు విధేయత చూపించుటకు మీకు నేను బద్ధుడను ప్రభువా అంటూ తగ్గింపు మనసుతో హృదయం నిండా కృతజ్ఞతతో నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను నాయన పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. మీ సన్నిధిని వారిని ఎత్తి పట్టుచున్నానయ్యా. ఎవరెవరైతే ఏ బాధతో ఉన్నారో, ఏ సంతోషంతో నీ యందు కృతజ్ఞత కలిగి ఉన్నారో, వారి జీవితంలో జరిగిన విషయాలు మీకు చెప్పడానికి ఎవరైతే ప్రభువా ఆసక్తిగా ఉన్నారో, ఆశగల ప్రతి ప్రాణమును తృప్తిపరచండి ప్రభువా. వారి కన్నీటిని నాట్యముగా మార్చండి. వారి సంతోషమును మరింత అధికము చేయండి. ప్రయాణంలో ఉన్నవారు ఇంకనూ ప్రభువా గృహములకు చేరకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు, సహాయము చేయండి. క్షేమముగా వారిని గమ్యస్థానములు చేర్చండి ప్రభువా. ప్రతిదినము ఎన్నో చోట్లకు ప్రయాణం అవుచుండగా ఇప్పటి వరకు మమ్మల్ని క్షేమంగా ఉంచినది కేవలం అంటే కేవలము నీ కాపుదలే ప్రభువా. నీ యొక్క ఆజ్ఞ లేకుండా నాయన ఒక పూట భోజనం చేసి తృప్తి పలగడవాళ్ళు ఎవడు కూడా లేరు తండ్రి. నిజముగా మీరు మా ఉన్నారు, మాలో ఉన్నారు, మీ యొక్క కార్యములు మేము చూస్తున్నాం. అందును బట్టి నీకు వందనాలు తండ్రి. అయా, ఎవరెవరైతే ప్రభువా అప్పుల బాధలతో ఉన్నారో వాటిని తీర్చుకోవడానికి వారికి వచ్చే శాలరీ సరిపోక అవమానపడుతూ ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఎవరు వస్తారో అంటూ భయంకరమైన స్థితిలో జీవిస్తున్న వారు ఉన్నారు ప్రభువా. నిజంగా అప్పు చేయవాడు అప్పు తీసుకున్న వాడికి బానిసనేనా? అటువంటి బానిస బ్రతుకును బ్రతుకుటకు ప్రభువా ఎవరికైతే మాత్రము ఇష్టం ఉండదు ప్రభువా. పాపమను బానిస కింద ఉన్నాం కనుకే మమ్మల్ని విడిపించుటకు పరలోకాన్ని వదిలి మీరు మా కోసం వచ్చారు కదా ప్రభువా. ఈ అప్పు బానిసత్వం నుంచి కూడా వారిని విడిపించండి ప్రభువా, వారిని రక్షించండి ప్రభువా. అప్పులన్నీ కూడా కొట్టివేయగల సామర్థ్యమును వారికి దయచేసి అనేకులకు అప్పిచ్చి వారిగా వారిని మార్చండి, పైవారిగా మార్చండి ప్రభువా.
నీ పరలోకపు ధననిధిని తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి. అనారోగ్యముతో ఉన్నవారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. మంచాన పడిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి తండ్రి. మరొకరి మీద ఆధారపడవలసిన బ్రతుకు బ్రతుకుతున్నామని ఎంతగానో కృంగిపోతున్న వారు ఉన్నారు. నా వాళ్ళకు నేను బరువు అయ్యాను, అయ్యో ఈ ప్రాణం ఇంకా ఉండి ఏం లాభం అంటూ వేదన చెందుతున్న వారు ఉన్నారు ప్రభా. కన్నీరు కారుస్తున్న వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. మరణంలో నుంచి జీవంలోనికి వాటిని దాటించండి ప్రభా. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తాను నా పట్ల అంటూ నీకు సాక్షిగా నిలబెట్టండి తండ్రి. అయా ట్రీట్మెంట్ కూడా లేని రోగములతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. పరమ వైద్యుడు మీరే ప్రభువా. ఈ డాక్టర్ల వల్ల కాకుండా నా సృష్టికర్త నాకున్నాడు, నాకు సహాయం చేయగలవాడు, నమ్మదగిన వాడని నీ మీద ఆనుకొని ఉన్న ప్రాణాలు ఉన్నాయ్యా. సహాయం చేయండి ప్రభా, స్వస్థపరచండి అయ్యా. అయా ఈ లోకమును వ్యభిచారంలో మునిగిపోయి వ్యసనములకు బానిసలవుతూ వ్యభిచారంతోనూ త్రాగుడుతోనూ మత్తు పానీయాలతోనూ పట్టబడిన వారు, బంధింపబడిన స్థితిలో సంఖ్యల చేత వేధింపబడుచున్న వారు ఉన్నారు అయ్యా. దయచేసి విడుదలను దయచేయ్యా. ఆ ఊబిలో నుంచి బయటకు రావడము ప్రభువా వారి వల్ల అయితే కాదు ప్రభువా, మీ సహాయం ఉంటే వాళ్ళు చేయగలరు ప్రభువా. అందుకే తండ్రి సహాయం చేయండి, వారిని విడిపించండి ప్రభువా, రక్షించండి ప్రభువా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నా చిత్తము కాదన్నారు కదా నాయన. వారికి మరొక అవకాశమును దయచేయండి ప్రభా. వారి కుటుంబంలో నిర్లక్ష్యం చేస్తూ, వారి భార్యలను బాధ పెడుతూ, బిడ్డలను బాధ పెడుతూ ఎంతమంది ఆ నరకంలో ఉన్నారు తండ్రి. వారి పట్ల తండ్రి యేసయ్య భారం కలిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, సహాయం చేయండి అయ్యా. మీ పాదాలు పట్టుకొని గోజాడుతున్న భార్యలు ఎంతమంది ఉన్నారు ప్రభా. వారి కన్నీరు ప్రభా వారి దిండుకు మాత్రమే తెలుసు తండ్రి. ఎవరి దగ్గర చెప్పుకున్నా నా బాధ తీరేది కాదే, నా భర్త నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడు, నాకు ఎప్పుడు విడుదల దయచేస్తారు తండ్రి అని ప్రభువా దీన మనసు కలిగి తండ్రి బలహీన ఘటాలు బాధపడుచుండగానైనా వారి పక్షమున వ్యాజ్యమాడు తండ్రి. అటువంటి వారి కుటుంబాల్లో ప్రభువా నువ్వు ఉదయించాలి తండ్రి. నీ వెలుగులో ప్రతి చీకటి, ప్రతి పాపము, ప్రతి దురాత్మ శక్తులు పారిపోవును గాక. యేసయ్యా నీకు స్తోత్రము నాయన, స్తోత్రములు ప్రభువ. చిన్న బిడ్డలను, వృద్ధులను తండ్రి ఆయురారోగ్యాలతో తండ్రి ఆశీర్వదించండి. చదువుల యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును ఎదుగుటకు సహాయం చేయండి. యవనస్తులను దీవించండి, మంచి జాబ్స్ దయచేయండి ప్రభు. వారికి మంచి సంబంధ బాంధవ్యాలు దయచేయండి. వారి యొక్క మంచి కుటుంబ వ్యవస్థ ఏర్పడలాగున వారికి దీవించండి, ఆశీర్వదించండి. అయా విధవరాలి పక్షమున వ్యాజ్యమాడు దేవా నీకు స్తోత్రం ప్రభువా. యేసయ్య సహాయం చేయండి ప్రభా, వారిని విడిపించండి ప్రభా. ఆ విధవరాలి పక్షాన భర్తవై ప్రభా, తన బిడ్డలకు తండ్రి తండ్రివై మీరే ప్రతి కార్యమును జరిగించండి, ప్రతి బాధ్యతను నెరవేర్చండి ప్రభా. కోర్టు సమస్యలతో తండ్రి యేసయ్య అన్యాయపు తీర్పులకు లోబడి బాధపడుచున్న వారు ఉన్నారు. అయా మీరే న్యాయాధిపతి, వారికి న్యాయమును జరిగించండి, సహాయం చేయండి తండ్రి. కుటుంబ వ్యవస్థలన్నింటినీ ప్రభా నీ ప్రేమతోనూ, ఐక్యతతోనూ, శాంతితోనూ, సమాధానంతోనూ కట్టండి తండ్రి. మీ సేవా పిలుపు ఉండి కూడా ప్రభా ఎంతమంది అయితే తండ్రి ముందుకు రాలేక బలహీనతల చేత ఉన్నారో అటువంటి వారికి ధైర్యము దయచేయండి ప్రభా. మీ యొక్క వాక్కుతో ప్రభా ఇదిగో యిర్మీయా అన్నట్టుగా ఇదిగో నేను ప్రకటించకపోతే నాకు శ్రమ, సమూయేలు అన్నట్లుగా అయ్యో నేను ప్రార్థించకపోతే నేను పాపము, ఆ విధంగానైనా వారి యొక్క మనస్సాక్షి చేత గద్దింపబడిన వారిని సువార్త పనులు చేపట్టు భాగ్యమును దయచేయండి తండ్రి. ధైర్యమును నింపండి ప్రభువ.
అనేక మంది దొంగ బోధకుల మధ్య సతమతమవుతున్నారు ప్రభు. అనేక మంది సేవను వ్యాపారంగా చేసి ఎంతగానో బాధ పెడుతున్నటువంటి స్థితిలో ఉన్నవారు ఉన్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభు. నీ బిడ్డలను తండ్రి రక్షించుకునే బాధ్యత మీదేనైనా సహాయం విడుదలను దయచేయండి తండ్రి. అయ్యా, ఎంతో మంది నిద్ర రాక బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభు. వారికి మంచి నిద్రను దయచేయండి ప్రభా. వారి యొక్క శరీర స్థితిని అంతటినీ కూడా సరిచేయండి. ఈ రాత్రి వేళ సమయం నిద్రకు వెలుచుండగా ప్రతి బిడ్డను కూడా తండ్రి ప్రశాంతమైన నిద్రతో నింపి వేకునే లేచి నిన్ను స్తుతించుకుని మరి యొక్క మంచి దినంలోనికి ప్రవేశించుటకు సహాయం చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.